హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓ మంచి సరికొత్త వీడియోతో అయితే ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటి అంటే మన ఏజెన్సీ ప్రాంతాల్లోనే అయితే వరి నూర్పు అనేది ఏ విధంగా నూర్చుతారో, ఆ నూర్చినటువంటి దాన్ని శీతలు అనేసి ఏ- శీతలు ఏ విధంగా చేస్తారో అయితే వీడియోలో చూపిస్తానో చూసేయండి. ఒకప్పట్లో అయితే పశువులతో చేసే వాళ్ళం, కానీ ఇప్పుడైతే జనరేషన్ మారే కొద్దీ చూస్తున్నాం కదా, యంత్రాలతో అయితే చేస్తున్నాము. వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నూర్చినటువంటి వరి ధాన్యాన్ని అయితే మేమైతే ఒక కుప్పగా వేసుకుంటాము. ఈ కుప్పనైతే మేమైతే రాశి అనేసి అంటాము. మరి మీ ప్రాంతాల్లో ఈ కుప్పని ఏమంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ కుప్ప వేసిన తర్వాత మేమైతే ఆ గడ్డిని అయితే ఒక చు- కాల్చిన తర్వాత ఆ కాల్చినటువంటి ఆ బుగ్గితో అయితే చిన్న చిన్న చుక్కలుగా పెట్టి దిష్టి తగలకుండా అయితే చేస్తాము. అనగా అయితే చూస్తున్నారు కదా, దోశ అయితే చేయడం స్టార్ట్ చేస్తారు. మా బాబాయ్లు అయితే మొత్తం అయితే గాలికెత్తడానికి అయితే ఒక చోట ధాన్యం పెడుతున్నారు. వీటిని అయితే ఆ ధాన్యాన్ని నూర్చిన తర్వాత కాపలు కాయడానికి అయితే నైట్ ఉండడానికి అయితే గుడిసె అయితే చేసుకుంటాం. చూస్తున్నారు కదా లోపల అయితే ఏ విధంగా ఉందో. నైట్ చలి ఎక్కువగా ఉంటుందని అయితే మంట అయితే పెట్టు పెట్టుకుంటాము. చూడండి మా బాబాయ్ అని మా అన్న అయితే చూస్తున్నారు కదా, దోశ అయితే చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారు అయితే చూసేయండి. ఆ దోశను చేసిన తర్వాత మేమైతే పొలంకి అయితే బయలుదేరాము. చూడండి మా అన్నగారు వెళ్తున్నారు. మేమైతే పొలం కాడ వెళ్ళినప్పుడు ఆ పొలం దగ్గర అయితే చిన్న పందిరి వేసుకుంటాము. మట్టితో అయితే చిన్న బొమ్మ చేస్తాము. బొమ్మ చేసి మనం పండించిన పొలంలోని దేవుడిగా భావించి అక్కడైతే చిన్న పూజ అనేది చేస్తాము. చూస్తున్నారు కదా, ఆ పందిరేసి అక్కడైతే అన్నము మ- మరియు పప్పు శనగలు వేసి చూడండి ఏ విధంగా చేస్తున్నాము. మీరు కూడా మీ ప్రాంతాలు ఈ విధంగా చేస్తున్నారా? చేస్తుంటే అయితే కామెంట్ చేయండి. మా అన్నగారు అయితే పొలం నుంచి వచ్చేసి రాసుకుప్పగా దండం పెట్టేసుకున్నారు. దండం పెట్టుకున్న తర్వాత అయితే రాసుకుప్ప నుంచి కొంత ధాన్యాన్ని అయితే తీసుకొని ఆ సీటతోటి అయితే మూడు సార్లు అయితే కుప్ప చుట్టూ అయితే తిరగాలి. చూడండి మా బాబాయ్ అయితే ఏ విధంగా తిరుగుతున్నాడో. ఆ తిరిగిన తర్వాత అయితే ఆ ధాన్యాన్ని అయితే ఆ బుట్టి పైన అయితే వేసుకుంటాం. ఈ బుట్టిని అయితే మేమైతే శీతల బుట్టి అనేసి అంటాము.
ఇంట్లో
పెద్దవాళ్ళు అయితే ఆ శీతల బుట్టిని అయితే ఇంటికి అయితే తీసుకెళ్తారు. తీసుకెళ్ళే ముందు అయితే శీతల బుట్టి పైన అయితే వాటర్ అనేది అయితే మూడు సార్లు అయితే చిలకరిస్తారు. అదే విధంగా మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇంటికి తూడ్చే ముందు మళ్ళీ దానిపైన అయితే మళ్ళీ మూడు సార్లు నీళ్ళని చిలకరిస్తారు. మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఈ విధంగా చేస్తారు. ఫైనల్ అయితే పిల్లలు అయితే శీతల భోజనం తినడానికి స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఎన్నో ట్రైబల్ వీడియోస్ కోసం అయితే నా ఇన్స్టా ఫాలో నా ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.